అందరికీ నమస్కారం. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం అనేది గడిచిపోతూ ఉంది. ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం ఏదన్నా చేశారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి విద్యార్థుల యొక్క సంస్కరణలు వాటిని నీరుగార్చే ప్రయత్నంలోనే ఈ కూటమి ప్రభుత్వం పాలన సాగుతూ ఉంది. అందులో భాగంగానే దివంగత నేత ప్రీతమ నాయకులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గతంలో ఏదైతే రిజర్వేషన్ పెట్టి ఎంతోమంది పేద బడుగు బలహీన వర్గాల్ని డాక్టర్లు చేశారో, ఈయన కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తనయుడైనటువంటి జగనన్న 2 అడుగులు ముందుకు వేసి వైద్య విద్యారంగంలో బడుగు బలహీన వర్గాలందరినీ కూడా ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్ళాలన్న ఆలోచనతో భారతదేశంలోనే కని వినిగి ఎరుగని రీతిలో 17 మెడికల్ కాలేజీలు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఆ 17 మెడికల్ కాలేజీలో 5 కళాశాలలు తరగతులు కూడా ప్రారంభించడం జరిగింది Ysrcp హయాంలో. ఏదైతే మిగతా పనులు పూర్తి చేయాల్సిన బాధ్యత ఇప్పుడు వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం మీద ఉంది. కాకపోతే ఈ కూటమి ప్రభుత్వం వాటిని నీరుగార్చే విధంగా నిన్న జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో 10 మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరణ చేయడానికి పావులు కదుపుతూ ఉంది. కావున మేము చెప్పేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు మీరు ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే పేద బడుగు బలహీన వర్గాలు బాగుపడటం మీకు ఇష్టం లేక ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయని పని నేషనల్ మెడికల్ కౌన్సిల్కి మీరు గతంలో సీట్ల విషయంలో ఈ సీట్లు మాకు అవసరం లేదని చెప్పి ఏ ముఖ్యమంత్రి రాయుడు, కేవలం మీకు ఏ దౌర్భాగ్యమో కానీ తెలుగు రాష్ట్ర ప్రజలు ఏ అంత పాపం చేస్తే మీలాంటి ముఖ్యమంత్రిని ఎన్నుకోవడంగా జరిగిందో అది చాలా దురదృష్టకరమైన విషయం. చంద్రబాబు నాయుడు గారు మీరు అది ఒకటి ఆలోచన చేయండి. వీటి వల్ల మీరు కావాల్సినటువంటి మీ బినామీలకి లబ్ధి చేకూర్చే విధంగా ఉంది కానీ మీ పాలన పేద బడుగు బలహీన వర్గాలు విద్యలో కానీ వైద్యంలో కానీ చాలా వెనుకబడిపోతూ ఉంది. దీన్ని ముఖ్యమంత్రి గారు మీరు ఒకసారి పునరాలోచన చేసుకోండి, ఆత్మవిమర్శ చేసుకోండి. మీరు చేసేది సరైనదా కాదా అనేది ఆలోచించండి. కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ మంచి పేరు వస్తుందా, ఈ మెడికల్ కాలేజీలన్నీ ప్రభుత్వం హయాంలో నడిచి సుమారు 8,834 కోట్లు పెట్టి ఈ వైద్య కళాశాలను నిర్మించడానికి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంత కష్టపడ్డారో ఆ కష్టాన్ని నీరుగార్చే విధంగా ఆయనకు మంచి పేరు రాకూడదు. ఒకవేళ గనక ఈ మెడికల్ కాలేజీలు గనక ప్రభుత్వం హయాంలో <clears throat> నడిస్తే ఎప్పటికైనా అందరూ చెప్పుకునే పేరు ఏదన్నా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీకు విన్నవించుకుంటున్నాం. కేవలం ఆయనకు ఎక్కడ పేరు వస్తుందన్న విషం కక్కుతూ మీరు దాన్ని జరగకూడదు అని చెప్పి ప్రైవేటీకరణ చేయటానికి మీ యొక్క బినామీలకి కట్టబెట్టేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గతంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో మెడికల్ కౌన్సిల్లో ధర్నాలు, వాళ్ళకి వినతి పత్రాలు ఇవ్వటం కూడా జరిగింది. అప్పటికీ ప్రభుత్వం నిద్రపోతానే ఉంది. నారా లోకేష్ గారు, మీరు విద్యాశాఖ మంత్రి అయినటువంటి మీరు కూడా ఆలోచించండి. ఇక్కడికే నర్సరావుపేటకు సంబంధించి చిన్న తురకపాలెమే తీసుకోండి. దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పాలనలో ఆ రిజర్వేషన్ వల్ల ఎంతమంది డాక్టర్లు, సుమారు 30 మంది డాక్టర్లు పేదరికంలో నుంచి బయటకు వచ్చి వాళ్ళు ఇప్పుడు పేదరికంలో ఉన్న ప్రజలకు వైద్యం అందిస్తూ వాళ్ళు కూడా ఒక మెట్టు పైకెక్కే విధంగా ఆయన సాగిస్తే, జగన్మోహన్ రెడ్డి గారు కూడా దాన్ని ఆయన యొక్క ఆలోచనలను బట్టి ఆయన కూడా మంచి చేద్దామని ఆయన ప్రభుత్వం నడిపిస్తూ ఉంటే, మీరు కేవలం మీ నాయకులకి మీ యొక్క బినామీలకి మాత్రమే లబ్ధి చేకూర్చే విధంగా ఉంది మీ పాలన. మేము దీనిపై పోరాటం కొనసాగిస్తాం. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఈ యొక్క ఆలోచనల్ని పునరాలోచన కనుక చేయకపోగా మళ్ళీ దీన్ని జీవోని వెనక్కి తీసుకోకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, Ysrcp విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో తీవ్ర పోరాటం చేస్తాం. వీటిని గనక చంద్రబాబు నాయుడు గారు ఉపసంహరించుకోకపోతే మీ ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తూ ఉంది అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.